ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024వ సంవత్సరంలో ప్రభు సమీపంగా ఉన్నాడు అను ఈ అనుదిన ధ్యానాలు మీ అందరికీ ఎంతో ఆదరణకరంగా, ప్రయోజనకరంగా ఉన్నాయని మీరు రాస్తున్న సందేశాల ద్వారా తెలుసుకొని సంతోషిస్తూ దేవుని స్తుతిస్తున్నాం. 2025వ సంవత్సర ధ్యానాలను కూడా ప్రారంభిస్తున్నాం. దేవుడు వీటిని మనందరి ఆత్మ సంబంధమైన ఎదుగుదలకు ప్రయోజనకరంగా చేయునుగాక. జనవరి 1 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 36వ అధ్యాయం 24వ వచనం. ఆ అనా తన తండ్రి అయిన సిబ్యోను గాడిదలను మేపుచుండి అరణ్యములో ఉష్ణధారలు కనుగొనినవాడు. వ్యాఖ్యానాంశం: అనా జీవితములో ఒకరోజు నూతన సంవత్సర సందేశం. వ్యాఖ్యానాంశం: అనా జీవితములో ఒకరోజు నూతన సంవత్సర సందేశం. వ్యాఖ్యానం: బైబిల్ చదివేటప్పుడు వంశావళుల పట్టిక వస్తే దాటిపోవద్దు. అనా అనే వ్యక్తి ఏశావు వంశావళిలోని వాడు. ఆ విధంగా చూస్తే అతడు ఎదోమీయుడు. ఆ తర్వాత కాలములో దేవుని ప్రజలకు బద్ధశత్రువులుగా మారనున్న జనాంగానికి చెందినవాడు అతడు. అయినప్పటికీ మన ప్రయోజన కోసం అనా పేరును బైబిల్లో రాయించటానికి దేవుడే ఉద్దేశించాడు. లెక్కలేనన్ని జ్వలించే గోళాలతో విశ్వాన్ని సృజించిన దేవుడే సామ్రాజ్యాలను పైకెత్తి నేల కూల్చువాడు. నేల రాలే ప్రతి పిచ్చుకను కూడా గమనించువాడు. ఆయనే మన తల వెంట్రుకలను సైతం లెక్కించువాడనేది అద్భుతమైన వాస్తవం. అనా విషయములో కూడా ఇదే జరిగింది. అతడు అరణ్యములో నీటి బొగ్గలను కనుగొన్న అనా అని పిలువబడ్డాడు. అనా తన తండ్రి గాడిదలను కాస్తున్నప్పుడు పరలోకం అతన్ని చూచింది. అతడు వేడి నీటి బుగ్గలను కనుగొన్నాడు. విశ్వాసులమైన మనకు ఈ విషయం ఎంతో ప్రత్యేకమైన పాఠం బోధిస్తుంది. మనకు సంభవించే అతి సాధారణ సంఘటనలను లేదా చిన్న చిన్న విషయాలను ప్రభువుతో ముడిపెట్టి చూచినప్పుడు అవి క్రైస్తవులమైన మనకు వేరే అర్థాన్ని కలుగజేస్తాయి. ఈ లోకము ఏమాత్రమూ ఎంచని పనులను మనం ప్రభు కొరకు చేయవచ్చు. మాట చేతగాని క్రియ చేతగాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి అని కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో మన కోసం రాయబడింది.
ఇది మాత్రమే కాదు, మనం వాటిని శక్తి వంచన లేకుండా నిష్కపటంగా మనస్ఫూర్తిగా చేస్తే వాగ్దానం చేయబడిన ప్రతిఫలం లభిస్తుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23, 24 వచనాలు చదివితే, ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనక మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తముగాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. జీవితంలో మనం చేసేది ఏదీ కూడా స్వల్పమైనది, అప్రధానమైనది కాదు. క్రీస్తు పేరట ఒక గిన్నెడు చన్నీళ్లు ఇచ్చినా దాని వలన శాశ్వతమైన ప్రతిఫలం కలగకపోదు అని మత్తయి సువార్త 10వ అధ్యాయం 42వ వచనంలో చదువుతాం. దేవుడు అనా విషయంలో చేసినట్లుగా ఆయన కోసం మనం చేసే రోజువారీ పనులను, అనుభవాలను దేవుడు నమోదు చేస్తున్నాడు. వాటికి శాశ్వతమైన ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో మనం ప్రవేశించి నూతన సవాళ్లను, అవకాశాలను మనం ఎదుర్కొనబోవుచుండగా ఈ తలంపులు మనల్ని ప్రోత్సహించి బలపరచునుగాక. సహోదరుడు బ్రయాన్ రెనాల్డ్స్ శుభములతో వందనాలు.